హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో వచ్చేసి స్పెషల్ రెసిపీ ఎంతో టేస్ట్ అయిన సొరకాయతో కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇక చపాతీలకు కానీ రైస్లేకి పుల్కాలోకి దోశలేకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్టు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చక్కగా మనం సొరకాయ కర్రీ అనేది తెలుసుకుందామా. ఇది లేత సొరకాయ అయితే చాలా బాగుంటుంది. కొన్ని ప్రాంతాల్లో అనపకాయని కూడా అంటారు, మేమైతే సొరకాయనే అంటాము. ఇది లేత కాయ అయితే తీసుకుంటే కనుక టేస్ట్ సూపర్గా ఉంటుంది. పైన పొట్టంతా చక్కగా పీలర్తో తీసేసుకోండి. తీసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా సన్న ముక్కలుగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసేసుకోండి ముక్కలుగా. ఇలా కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. అంతకన్నా ముందు మనము చక్కగా పల్లీలు అయితే ఒక కడాయి పెట్టేసుకొని పల్లీలు చక్కగా దోరగా వేపుకొని చక్కగా ఒక జార్ తీసుకొనేసి అందులోకి వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా పౌడర్ అయిపోతే చక్కగా పక్కకు తీసి పెట్టేద్దాము. ఇక మనం స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 2 లేక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది, కర్రీ కదా, చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. పోపు దినుసులు, ఆవాలు, అందులోకి కరివేపాకు రెబ్బలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒక 2 టేస్ట్కి ఒక 1 మినిట్ అలా వేపుకొని అందులోకి ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా దోరగా సిమ్లోనే బాగా వేపుకోవాలి. చక్కగా మగ్గనిద్దాము. కొద్దిగా మగ్గినాక వెల్లుల్లి రెబ్బలు చక్కగా కచ్చాబచ్చా దంచేసుకొని యాడ్ చేసుకుందాం. అది కూడా కొద్దిసేపు మగ్గినాక సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా మనం చక్కగా కలిపేసుకొని ఇక మనం కొద్దిసేపు మగ్గనిద్దాము. ప్లేట్ మూసి పెట్టేసినామంటే చక్కగా మూత పెట్టేవాలి, చక్కగా కుక్ అవుతుంది. అందులో వాటర్ కానీ ఇంకిపోయింది అనుకోండి, కొద్దిగా వాటర్ వేసుకోండి. కుక్కు కానట్లయితే కనుక కొద్దిగా వాటర్ వేసుకొని అలా మూత పెట్టేసినామంటే చక్కగా కుక్ అయిపోతుంది. నాకైతే అందులోనే వాటర్ వచ్చేసింది చూడండి, ఆ వాటరే సరిపోతుంది కుక్ అవ్వడానికి. చాలుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చేసుకొని ఇక కుక్ అయిపోయింది. అందులోకి మనము టేస్ట్కి తగ్గట్లుగా కారము, పసుపు పొడి, రుచికి ఉప్పు, ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీల పౌడర్, పుట్నాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక చక్కగా ఒకసారి ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇలా కుక్ అయినాక చక్కగా మనము ఒక సరైన బౌల్లో తీసుకోవడమే. చాలా ఇంకా కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు అనమాట. పైన కొత్తిమీర చల్లుకుంటే ఇంకా సరిపోతుంది. రైస్లేకి, పుల్కాలేకి, దోశలేకి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదా సొరకాయ. కాబట్టి ఇలా సింపుల్ ఈజీ ప్రాసెస్లో మనము ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం.